ఏయ్ రండి. ఇంకోటి. మీ బుడతలు అయితే తక్కువ తక్కువ బుడతలు కాదు. ఇగో చూసిల్లా, వెరైటీ వెరైటీగా కొట్టిస్తా అంటే తీసుకొని తింటాను. ఇగోరా ఇప్పుడు it's snacks time. పట్టుకో. అరే ఓ ఏయ్ అడా మరి కాకపోతే ఇంకా ఎవరెవరైనా తీసుకోండి, నాకు సంబంధమే లేదు. ఇంకా చూడండి వీళ్ళు ఎట్లా తింటారో. ఇంకా చూడండి ఎట్లా తింటారో రాక్షసులు. అబ్బా, వీళ్ళు తినడంలో నెంబర్ 1. అంతే, గుర్ర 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 అంటే తింటారు. వీటికి అప్పుడప్పుడు అట్లా పెడతా ఉంటే మంచిగా మధ్యాహ్నం పూట తింటాయి, హాయిగా పంటాయి, ఇంత వాటర్ తాగుతాయి, పంటాయి. ఎరా భీముడు, సోని పాప, మన లియోగాడు ఎట్లా తింటాడు చూడండి. ఈ గుర్రం అనుకోవడం ఎందుకు, తింటే తినాలి కానీ ఈ గుర్ర గుర్ర అనుకోవడం ఎందుకు? ఒరే నువ్వు రాక్సీగానే ఎమ్మటి పడకురా, వాడు ఎమ్మటి పడితే నువ్వు చేసేది ఏం లేదు. నీ తాట తీస్తే అవన్నీ కలిసి హెలికాప్టర్ గారి నీ తాట తీస్తే అన్నీ కలిసి. చాలా రోజులు అవుతుందిగా మన పిల్లలు నన్ను ఒక పెద్ద వీడియో పెట్టక అని తీస్తున్నా. స్నాక్స్ పెట్టగానే ఉర్రుకొచ్చినాయి అన్నీ. దాన్ని చూడకండి, భయపడతారు. దాన్ని కూడా కొట్టిద్దాం. మనిషి కూడా పడకపోండి, ఎక్కడ అక్కడ పడకపోండి.
చూడండి ఎక్కడోళ్ళు అక్కడ ఎంత క్రమశిక్షణగా తింటారో మన పిల్లలు, ఎంత క్రమశిక్షణ చూడండి. ఎవరిది వాళ్ళు తింటారు మంచిగా. ఏమనంటే నా మీద పడిపోతారు. ఇవాళ వాసు కానీ పెళ్లి చేసి అందరు కలిసి. మన భీముడు చూడు నోట్లో పెట్టుకునేట్టు తిరుగుతాడు. అంటే వాడు ఫుడ్ కోసం పోయినా వాళ్ళు ఇచ్చిళ్ళు, పిల్లల కోసం ఎందుకు కాదని చెప్పేసి మంచిగా ఉడకబెట్టి పెట్టిన. వాటి అరుపులు చూసిల్లా? ఊ, ఊ, ఊ. చూడండి, మీకు ఒక విచిత్రం చూపెడతా చూడండి, ఒక విచిత్రం చూపెడతా. ఆ? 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 ఏ గుర్రు, ఆ? గుర్రు అంటాను చూసిల్లా? ఆ? వీడు అనడు, డాడీ ముట్టుకున్నా ఏమనడు, ఇది కూడా అనదు. ఓ, అరే బుడతా, నీకేది లేదా రా బుడతా? ఇగో ఈయన దగ్గర అందుకో. అయ్ వాడెందుకు ఇస్తాడు, ఇయ్యడు అట్లా. మన భీముడు గారు తింటాడు చూడండి, ఎట్ట తింటాడు. ఎరా వాసు, అవన్నీ చూసినావు ఎట్ట తింటాను? నువ్వేమో ఫ్రిడ్జ్లో దాపెడతా అంటివి, వాటికి పెట్టరా అంటే అని చూస్తే ఏమొస్తుంది? ఏం రాదు. దాచినవా దాయలేదా?
నాకు పనులు బొచ్చెడు ఉన్నాయి.
పని బొచ్చడు ఉంటే తిండి పెట్టవా?
తిన్న అన్నం పెట్టినా.
మరి పాల ప్యాకెట్లు ఎందుకు చెడిపోయినాయి?
ఆ?
పాల ప్యాకెట్లు ఎందుకు చెడిపోయినాయి?
ఒకటి కరెంట్ లేదు.
ఒక్కటైతే రెండైతే ఏంది?
కరెంట్ లేదు, కరెంట్ లేదు.
అట్లా ఉండదు, ఒకటా రెండా అనేది ఉండదు పిల్లలకు. అరే కరెంట్ లేకపోతే వాటికి పోసేయి, ఖరాబ్ కాకుండా. అవి వాటి కోసమే తెచ్చినాయి కదా.
తిన్నదంతా కూరగాయలు.
ఏయ్, ఏయ్!
అది విమా.
ఏయ్, ఏందిరో? భీముడు బాసింగాలు బాసింగాలు కడతా, ఏదో లవర్ వచ్చిందని ఫీల్ అవుతాను. బాసింగాలు కడతా బోసిడికే బాయ్. అంతే కడుపులో వేసేసిండు నీ భీముడు. వానికి దొంగతనంగా దొంగతనంగా పెడతాను. ఓయ్ మళ్ళా గుర్ర అంటారు, గుర్ర అని.
విమా, ఇది కాదు, దానికి కాదు.
ఆ? అరే వాడికి దమ్ముంటే బుడతల దగ్గర తీసుకోమంటారా? వాడికి ఏమాత్రం దమ్ము ధైర్యం ఉన్నా ఈ బుడతల దగ్గర రమ్మను. పెద్ద అంటే ఓపిక పడతాయి కానీ బుడతలు ఓపిక పట్టవు, కొట్టుడే కొడతాయి ఇవన్నీ. ఆ? ఆ? రమ్మంటావా మీ భీమాని రమ్మంటావా? అరే హెలికాప్టర్ బుడతల దగ్గరికి పోరా, నీకు దమ్ముంటే. హెలికాప్టర్ కట్ చేస్తారు, అర్థమైందా?
విమలా.
పిలువురా పిలువురా పిలువురా. మా వీడు పిలుస్తాండు, భీముని పిలుస్తాండు. ఆ? వాడు ఎక్కడ ఇస్తారా? వాడు ఇచ్చే క్యారెక్టరే కాదు వాడిది. వాడు అంత పెద్దగా ఉన్న ఈ బుడతలకు పడిపోవాల్సిందే వాడికి. అగో బుడతలు అంటే అట్లాంటి ఇట్లాంటి బుడతలు అనుకుంటారా ఏంది అవి? అసలే అని పాప పిల్లలు అవి. చెప్ప ఏం చేసిండు ఇప్పుడు? ఏ? కదా బుడత కొత్త ఇట్లా వాడి. ఇదండి మన బుడతల సంగతి. ఈ బుడతలు ఆగవు. ఏ ఏ, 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 అది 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 పట్రా.
అదిరా అదిరా అదిరా, తీసుకోరా, నువ్వు తీసుకోవాల్సిందేరా, తీసుకో తీసుకోరా.
అస్సలు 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 ఆ బుడ కథ దాని కింద పట్టరా, ఎట్లా పడతావో సుత్తా.
ఏయ్.
అస్సలు బుడత దొరికే సీనే లేదురా. ఏ? అట్లా అటు పోయింది కథ. ఏ వాడిని ఎందుకు పడతావు నువ్వు? బుడత దగ్గర తీసుకోమని దమ్ముంటే. మన బుడత దగ్గర అస్సలు తీసుకోలేరు ఫ్రెండ్స్.
నేను తీసిస్తా కావాలంటే.
ఆ?
ఆ.
నీ తోలు నేను కూడా పీకుతా. దమ్ముంటే వాటిని తీసుకో, మన బుడత దగ్గర, ఈ బుడత దగ్గర తీసుకోమని చాలు. ఆ బుడత ఏయ్, ఏయ్, కథ ఎవ్వరు తీసుకోలేరు ఆ బుడత దగ్గర నుంచి.
మంచిగా చేసిండు.
ఈ బుడత దగ్గర నుంచి తీసుకోవడం ఎవరి వల్ల కాదురా. ఆహాహా.